ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, ఇది అంత్యకాలము సమీపిస్తుందనడానికి సాక్ష్యాలు కొన్ని మనకు రుజువులు దొరుకుతున్నాయి. నా నామమున అనేకమైనటువంటి అబద్ధ ప్రవక్తలు వస్తారు అనే మాట ఉంది బైబిల్లో, మత్తయి సువార్త ఇరవై నాలుగులో ఇరవై ఐదులో కూడా. కాబట్టి ప్రియులారా, దేవుడు పేరుట దగా చేసే వాళ్ళు ఎంతమంది ఎలా వస్తారో, ఆయన పేరుట నేనే క్రీస్తునని ఎలా వచ్చి మోసం చేస్తారో, అలాగే ఇప్పుడు మనకి వచ్చినటువంటి సందర్భంలో ముఖ్యంగా Pastors అయినటువంటి వారు జాగ్రత్తగా ఉండాలనే ఈ యొక్క వీడియో చేస్తున్నాను మీ కొరకు. ఏంటి అంటే, ఈ మధ్య వచ్చినటువంటి మరి Whatsup కాళ్ళు కావచ్చు, కొందరు చాటింగ్ చేస్తున్నారు. ఈ చాటింగ్స్లో ఏమేమి చేస్తున్నారంటే, Pastorsని టార్గెట్గా పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇదిగో నేను ఈ కష్టంలో ఉన్నాను, నేను దేవుని సేవకుడిని కదా, ఈ కష్టంలో ఉన్నాను, నాకు దయచేసి అర్జెంటుగా నేను ఇలా చాలా important వర్క్లో ఉన్నాను కాబట్టి ఒక నలభై వేలు పంపించండి, ఒక ఇరవై వేలు పంపించండి, ఇంకా లేకపోతే ఇదిగో ఇంట్లో బియ్యం సరుకులు అయిపోయాయి, దయచేసి మీరు ఒక రెండు వేలైనా పంపించండి అని చెప్పి Pastorsని టార్గెట్ చేసి Pastors ఫోన్స్ని, Whatsupని కూడా హ్యాక్ చేసి చాలామంది డబ్బులు నొలుతూ ఉన్నారు. ఇది ప్రత్యేకంగా Pastorsకే తెలియచేయాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి నాకు తెలిసి మా యొక్క మన్యం డిస్ట్రిక్ట్లో గిద్యోన్ Pastors ఫెలోషిప్ అని మాకుంది. ఇందులో మా యొక్క సెక్రటరీ గారిది హ్యాక్ చేశారండి. హ్యాక్ చేసి ఆయన పేరున నాకు చూడండి ఎన్ని మెసేజ్లు పంపించారు. ఫస్ట్ ఏమని పంపించారంటే ఇందులో, సార్ ఇలా నేను కొంచెం ఏదైనా నాకు మీరు హెల్ప్ చేయగలరా అని పంపాడు. ఫస్ట్ ఇక్కడ చూడండి, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అని పెట్టారు. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అనేటప్పుడే నాకు ఒక డౌట్ వచ్చింది, ఏంటి వెరీ గుడ్ ఆఫ్టర్నూను, వాళ్ళు పెట్టేది ఎంత టైంకి పెట్టారు వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అంటే పదకొండు గంటలకి. చూడండి అక్కడ టైం కూడా ఉంటుంది, పదకొండు గంటలకి వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అని పెట్టారు. అప్పుడే నేను గమనించాను. ఏంటి గమనించారంటే వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అని పెట్టారు ఉదయము పదకొండు గంటలకి. ఏంటని పెట్టారు? Please I need a little favour from your and it urgent అని పెట్టి నమస్కారం కూడా పెట్టారు, దొంగ నమస్కారం. అలా పెట్టినప్పుడు నేను అన్నాను, ఎందుకంటే మా సెక్రటరీ గారు మంచి ఆత్మీయులు, సో అతని కోసం what is your need pastor గారు అని చెప్పి నేను పెట్టాను. పెట్టినప్పుడు వెంటనే మెసేజ్ పెట్టాడు, ఏమని? I was trying to transfer forty thousand rupee to someone and network is not to permitting అని చెప్పి పెట్టాడు. పెట్టి ఇంకేమంటున్నాడు, can you help me with the transfer, I will make the refund tomorrow morning అన్నాడు. నేను మీరు నలభై వేలు నాకు పంపించండి, పంపిస్తే నేను ట్రాన్స్ఫర్ చేస్తాను వాళ్ళకి, నేను మరలా మీకు రేపు అరేంజ్ చేస్తానని చెప్పేసి అన్నాడు. సో నేను ఎంత ఎమర్జెన్సీ అయ్యి ఉంటుంది బహుశా, నాకాడ లేకపోయినా ఏదైనా చేయాలి అని చెప్పి ఒక ఆలోచనతో first you can call me, then we should have to do it అని చెప్పి నేను ఒక మెసేజ్ ఇటు నుంచి మళ్ళా పెట్టాను. పెట్టినప్పుడు I am in Zoom meeting, please can you help and send now అని చెప్పేసి ఇలా పెట్టాడు. ఇలా పెట్టేటప్పుడు నేనేం చేస్తాను, అయ్యో ఏంటి ఇలాగ జూమ్లో ఉన్నారా, సరే వెయిట్ చేద్దాం, అసలు సిచ్యువేషన్ ఏంటని చెప్పి I know your PhonePe number, I will send you later అని పెట్టాను. మీ నెంబర్ నాకు తెలుసు, ఏదో ఒక విధంగా నేను తర్వాత పంపిస్తాను అన్నాను. అలా అయిన తరువాత ఇక్కడ చూడండి, my network is not to permitted అని పర్మిటింగ్ అని చెప్పి మళ్ళా పెట్టాడు. అంతటితో ఊరుకోలే నేను, ఇదంతా మ్యాటర్ అర్థమైంది నాకు, వీడు హ్యాక్ చేశాడు మా పాస్టర్ గారు, మరి సెక్రటరీ గారిది కూడా ఈయన హ్యాక్ చేశాడని నాకు డౌట్ వచ్చి నేనేం చేశానంటే ఒక మెసేజ్ పెట్టి I will send you later అని చెప్పి పాస్టర్ గారికి ఫోన్ చేశాను. పాస్టర్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళ అబ్బాయి ఫోన్ లిఫ్ట్ చేసి, సిచ్యువేషన్ ఎలా ఉంది అంకుల్, మా యొక్క WhatsApp వాళ్ళు హ్యాక్ చేశారు, మేము ఫో WhatsApp చేస్తుంటే అవ్వట్లేదని చెప్పారు. నిన్న ఒక సిస్టర్ గారు కూడా అలాగే చెప్పారు, మా WhatsApp ఒకరు హ్యాక్ చేశారు, నేనెంత చేసినా అవ్వట్లేదని చెప్పారు. అలాగే నర్సీపట్నం నుండి గద్దరు అనే ఒక పాస్టర్ గారు అనమాట, ఆయనది కూడా హ్యాక్ అయిందని ఆ మధ్య చెప్పారు. అతడి నుంచి కూడా నాకు అలాంటివి వచ్చాయి ఒక రెండు మూడు, please send me sir ten thousand అని. ఇదేంటి ఇలా అని చెప్పి ఒక్కటే కాదు, ఈ మధ్య నాకు వచ్చిన లిస్టులో త్రీ మెంబర్స్ వచ్చాయండి. సో అందుకే జాగ్రత్త పడాలన్న ఆలోచనతో మాత్రమే మీ WhatsApp యాగ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మీ WhatsApp ఎప్పటికప్పుడే మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఎవరైనా కూడా డబ్బులు పంపించమంటే మీరు పంపించకండి. ముఖ్యంగా ఎందుకు ఇలా జరిగిందని నేను అడిగాను. అడిగితే ఎవరో ఫోన్ చేసి వాళ్ళు ఏదో సందర్భంలో ఓటీపీ పంపించమన్నారంట. ఈ పాస్టర్ గారు వాళ్ళు వాళ్ళు ఇంగ్లీష్లో ఏదో చెప్పారు కదా, సో ఓటీపీ పంపిస్తాం సేవకులం కదా, మనం ఏదో ఎమర్జెన్సీ ఉండి ఉంటుందని ఈయన ఓటీపీ చెప్పారంట. చెప్పిన తర్వాత నెక్స్ట్ టైమే ఈయన ఒక మొబైలు వాళ్ళు యాక్ట్ చేశారు. సో జాగ్రత్తగా ఉండండి, ఎవరు ఓటీపీ అడిగినా చెప్పకండి.
Be careful. ఈ విషయంలో మీ యొక్క డేటా అంతా వాళ్ళకి వెళ్తుంది. భవిష్యత్తులో మిమ్మల్ని వారు మోసం చేసే పరిస్థితులు అనేకం ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ప్రియులారా, వీలైనంత వరకు అనేక మంది Pastorsకి ఈ విషయాన్ని షేర్ చేయండి. బిలీవర్స్ అయినటువంటి వాళ్ళు కూడా దయచేసి మీ Pastors కూడా ఇవి తెలియచేయండి. Thank you అండి. Thank you so much. God bless you.